ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక స్టేట్మెంట్ చేశారు. ఏమని? ఏపీకి రండి, సినీ ఇండస్ట్రీ తరలి ఏపీకి రండి, ఏపీలో కానీ ఉపాధి కల్పించండి, ఉపాధి ఏపీలో కానీ సినీ ఇండస్ట్రీని పెట్టండి, ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు, చాలామంది ఉపాధి కల్ ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు, రండి తరలి రండి అని అన్నారు పవన్ కళ్యాణ్ గారు. గతంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ సినీ పెద్దలందరినీ కూర్చోబెట్టి మీరు ఇక్కడికి రండి, మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాము, అన్ని వసతులు కల్పిస్తాము, మీకు స్థలాలు కానీ ఉచితంగా కల్పిస్తామని రిక్వెస్ట్ చేసినట్టుగా కూర్చోబెట్టి అందరి పెద్దల సమక్షంలో చెప్పారు. కానీ అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఏకంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కూటమి ప్రభుత్వం సంబంధించిన డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారే స్టేట్మెంట్ ఇచ్చారు, రండి ఏపీలో కానీ సినీ ప్రముఖ పెట్టండి అని అని. కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కానీ దాన్ని అంటే మేమెందుకు వినాలా, మేమెందుకు పట్టించుకోవాలనే విధంగా సినిమా నిర్మాత నాగవంశీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మేము హైదరాబాద్లో ఇల్లు కట్టు మా డబ్బులతో మేమే ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉన్నాము, మేము అక్కడికి ఎందుకు రావాలి, ఇక్కడేం మాకేమి ఇబ్బంది అయింది, మాకేమి అవసరమే లేదు, మేము ఏపీకి రావాల్సిన అవసరమే లేదు అని స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే అర్థమైంది, పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కానీ మాకు సంబంధం లేదు, మేము ఇక్కడే ఉంటామనే విధంగా కళాఖండిగా చెప్పాడనే చెప్పుకోవచ్చు. పైపెచ్చి ఇంకోటి, మాకు అక్కడ సినిమాలు తీస్తాం, ఇక్కడ తీస్తాం, కానీ సినీ ఇండస్ట్రీని ఏపీలో పెట్టడాలని అవసరమే లేదు, మేము ఇక్కడే పెడతాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడే కొనసాగిస్తామని స్టేట్మెంట్ కానీ ఇచ్చేశారంటే చెప్ప చెప్పుకోవచ్చు. ఇదే విషయాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు. ఏపీలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్నిటికీ అనుగుణంగా ఉంటుంది, ఇక్కడ కానీ సినీ పరిశ్రమ రండి, ఇక్కడ కానీ పెట్టండి అని అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. అప్పుడు వినలేదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కానీ వినే స్థితిలో లేరనే చెప్పుకోవచ్చు కొంతమంది. మొత్తానికైతే ఇప్పుడు అల్లు అర్జున్ గారు జరిగిన సంఘటన ఏదైతే అరెస్టు, వాళ్ళ ఇంటి మీద దాడి, సంధ్యా థియేటర్లో మహిళ మృతి చెందడం, ఈ సంఘటనలన్నీ చూసుకు చూసుకుంటే ఇలాంటి సంఘటనలు ముందే జరిగిద్దని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇలాంటి సంఘటనలు అంటే ఇలా వ్యతిరేకంగా ఒక వచ్చిద్దనే సంఘటన ముందే గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారు సినీ ప్రాంతం రెండు రాష్ట్రాల్లో ఉండాలా, రెండు రాష్ట్రాల్లో ఉంటే అందరికీ అభివృద్ధిగా ఉంటుంది, అందరికీ పని కల్పించిన వాళ్ళు ఉంటారు అనే విధంగా ముందే కోరారు. కానీ వినలేదు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే దాన్ని విజ్ఞప్తి చేసినా కానీ పట్టించుకోకపోవడం, పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ఎటువంటి సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ గారు అంటే లెక్కలేదు, పవన్ కళ్యాణ్ గారు చెప్తే మేము వినాలనా అనే విధంగా నిర్మాత నాగవంశీ అన్న నాగవంశీ గారి ఉద్దేశమే అనుకోవచ్చు.